శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివయ్య అనుగ్రహంతో తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నెంబర్ వన్గా మీ జీవితంలో ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, మరి రేపటి నుండి కూడా ఈ రాశి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎలా రాబోతూ ఉన్నారు, ఎవరు రాబోతూ ఉన్నారు, ఆ శివయ్య అనుగ్రహంతో మీకు అన్ని మంచి రోజులు రాబోతూ ఉన్నాయని ఏ వ్యక్తి కారణమవుతున్నారు, ఈ రాశిలో జన్మించిన వారు ఒక వ్యక్తి వల్ల ఏ విధంగా మహర్జాతకులుగా అవుతారు, మీ జీవితంలో మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి అనే వివరాలు అన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వెళితే జ్యోతిష్య చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు మంచి చెడును ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఇతరులకు ఎవ్వరికీ తెలియనివ్వరు. ఈ రాశివారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారిని ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అలాగే వీరు కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. దీని ఫలితంగా ఈ రాశివారు కొన్ని సమస్యలలో చిక్కుకుంటారు. కాబట్టి ఈ రాశివారు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీని కారణంగా ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవ్వరికీ కూడా ఎగతాళి చేసి మాట్లాడటం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖంపైనే మాట్లాడటానికి ఇష్టపడతారు. తాము చేసేటటువంటి పనులు మాటలలో కాకుండా చేతులలో చేసి చూపిస్తారు.
ఇక ఈ రాశివారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బయట భోజనాన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ రాశివారు విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందడుగు వెయ్యాలి. ఈ రాశివారు దీని కారణంగా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రాశిలో పుట్టినవారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తారు. అలాగే వీరు ప్రజా సంబంధ చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారు. అలాగే కుటుంబ విషయంలో ఒడిదుడుకులకు లోనైనా తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసర సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తుంది. ఈ రాశివారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయానికి సాయం చేస్తారు. అయితే మీరు సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాలలో ఉన్నవారి వల్ల అన్యాయానికి గురి అవుతారు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ రాశివారు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితం అని చెప్పాలి. ఎందుకంటే రేపటి నుంచి కూడా ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులే రాబోతూ ఉన్నాయి. అవునండి, పూర్వజన్మల పుణ్యఫలం రేపటి నుండి ఈ రాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తిని తీసుకురాబోతోంది. దీని కారణంగా మీరు ఆ శివయ్య అనుగ్రహంతో నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు మీ జీవితంలో అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరే మంచి మనసు ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో రాబడి పెరుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. మరీ ముఖ్యంగా ఈ రాశివారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ యొక్క జీవితం ఎంతో వినూత్నంగా మారబోతోంది. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తే. ఇక ఆ వ్యక్తి మీకు మీరు ఉద్యోగం చేసేటటువంటి ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేసేటప్పుడు పరిచయం కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో వ్యాపార భాగస్వామిగా కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా కూడా ఈ రాశి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది.
ఇక రేపటి నుండి మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతగానో సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెబుతూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పడంతో మీకు తెలియని విషయాలు మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అందులోని మంచి చెడులు మీరు చక్కగా బేరేజు వేసుకొని ముందుకు వెళతారు. మీకు సలహాలు సూచనలకు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ కూడా మీరు తీసుకుంటారు. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలియవస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి మీకు ఒక గురువులాగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ దైనందిన జీవితం పైన ప్రభావాన్ని చూపుతాయి. అందువల్ల మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలలో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురోభివృద్ధి లభిస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించని దానికంటే కూడా రెట్టింపు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. గొప్ప పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షలలో సక్సెస్ అవుతారు. ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకునే ఉద్యోగంలోకి మీరు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఒకటి రెండు వ్యక్తిగతమైన సమస్యలు పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థికపరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారి యొక్క కల ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం అలాగే శాంతి కూడా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం కానీ లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోవడంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి పర్మిషన్స్తో కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాలలో చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. కోరుకున్న ఉద్యోగం లభించి అందులో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి.
లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ సమయంలో ఈ రాశివారు శుభవార్తలు వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతో వీరికి పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. ఇక ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఒక్క మాటలో చెప్పాలంటే ఆ నూతన వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మార్చుతుంది. ధనం మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి తీరుతాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ కూడా జరుగుతాయి. రాబోయే రోజులలో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజులలో ఈ రాశి వారికి అనుకూలిస్తాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళ సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. ఇక మీకు ఈ సమయంలో సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. మంచి మంచి ప్రయోజనాలు పొందేటటువంటి యోగం కూడా ఉంది. అదేవిధంగా వ్యాపారులకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగులైతే ఇల్లు లేదా ప్లాట్లు కొనే యోగం ఉంది. ఈ విధంగా అన్ని రకాలుగా ఈ రాశి వారి జీవితంలో రేపటి నుండి అన్నీ కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి ఊహించని ధన ప్రాప్తి అనేది కలగబోతోంది. ఇక రేపటి నుండి ఈ రాశి వారి జీవితంలోకి రాబోతున్న తలరాత మార్చే వ్యక్తి ఎవరో, ఎలా రాబోతూ ఉన్నారో, ఇక మీకు ఆ వ్యక్తి వల్ల రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించుకోవాలి. ప్రతిరోజు శివభగవానుణ్ణి ఆరాధించాలి. అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే ఈ రాశి వాళ్లకు మరింత మేలు చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.